M news కి స్వాగతం. గత YCP ప్రభుత్వం మద్యంపై చూపిన శ్రద్ధ ప్రజలకు తాగునీరివ్వడంలో చూపించలేదని, అందుకే కేంద్రం ఇచ్చిన జల మిషన్ నిధులన్నీ వెనక్కి వెళ్లిపోయాయని పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కాశీపట్నం గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రానున్న 4 ఏళ్ల కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లి భావితరాలకు కూడా మేలు చేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. గడిచిన 13 నెలల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు 57 ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొని అనేక సమస్యలను పరిష్కరించారన్నారు. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో తలెత్తిన భూ సమస్యలకు గత ప్రభుత్వమే కారణమని అనగాని మండిపడ్డారు. కాళీపట్నం భూ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన మంత్రికి నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, చైర్మన్లు షరీఫ్, కొల్లు పెద్దిరాజు, టీడీపీ ఇన్ఛార్జి రామరాజులు పాల్గొన్నారు.
సంతోషం. ఎందుకంటే పోయిన అసెంబ్లీలో నాకు ఒక లెటర్ ఇచ్చాడు మా తమ్ముడు నాయకర్, ఈ ప్రాంతంలో ఇలాంటి రెవెన్యూ సమస్య ఉంది, రెవెన్యూ సమస్య మీరు పరిష్కరించాలి, కాదా ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య, ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కాబట్టి సమయం పడుతుంది, సమయం తీసుకోండి అని చెప్పారు. దాని తర్వాత నేను ఈ సుపరిపాలన వస్తా అన్నప్పుడు రామరాజు గారు పట్టుపట్టి మా షరీఫ్ గారితో, ఎందుకంటే షరీఫ్ గారి పేరు చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే షరీఫ్ గారు ఒక అద్భుతమైన వ్యక్తి. వారు లేకపోతే ఈ రాష్ట్రంలో ఈరోజు రాజధాని ఉండేది కాదు, వారు లేకపోతే ఈ రాష్ట్రం అతలాకుతలం ఉండేది. ఆ రోజు వారు ఆ నిర్ణయం అంటే చట్టాన్ని, రాజ్యాంగాన్ని, సమాజాన్ని త్యాగం చేసిన రైతులందరినీ కూడా కాపాడే విధంగా ఆ రోజు కౌన్సిల్ చైర్మన్గా వారు తీసుకున్న నిర్ణయం నిజంగా చాలా అద్భుతమైన నిర్ణయం. రాబోయే తరాల కోసం ఎలాగైతే ఈ కుటుంబ ప్రభుత్వం కష్టపడతా ఉందో దాంట్లో పునాది ఆ రోజున వారు వేసినటువంటి పరిస్థితి మనం చూసాం. షరీఫ్ గారు ఇదే కాళీపట్నంకి రావాలి అంటే నాకు కూడా సంతోషం వేసింది. తప్పకుండా వస్తాం, తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత పరిపాలకులు అవ్వచ్చు, ఇంకా ముందు కూడా కొన్ని జరిగినటువంటి కొన్ని కారణాల వల్ల చాలా భూ సమస్యలు ఉన్నాయి. 14 ముందు ఒక రకమైన సమస్యలు ఉన్నాయి, 19 తర్వాత ఇంకో రకమైన సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే 19-24 చెప్పాను, మేము పోరాటం చేశాం. దానికంటే ముందు పోతే 2014 మనం ఎవ్వరం కూడా కోరుకోలేదు ఈ రాష్ట్రం విభజన జరగాలని చెప్పేసి. కానీ ఒక ప్రాంతీయ ప్రీతితో కొందరు పోరాటం చేస్తే వారికి తెలంగాణ ఇచ్చాం. మనకి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈ ఆంధ్ర ప్రాంతం ఉంది. కానీ అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తూ అమరావతితో పాటు ఈ రాష్ట్రం అంతటా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, మంచి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, రాజకీయం ఎక్కువ మాట్లాడాలి, ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా చాలా గ్రహించాలి. ఎందుకంటే 2019లో అబద్ధాలకు పునాదులు పుట్టినటువంటి పార్టీ మాటలు నమ్మి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. 2019-24లో 5 సంవత్సరాల వ్యవధిలో ఈ రాష్ట్రం 40 సంవత్సరాలకు వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. ఈ 40 సంవత్సరాల వెనుకబాటుతనాన్ని మళ్ళా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి అని చెప్పేసి ఎంతో కష్టంతో ఆ రోజు కూటమి ఏర్పాటు పడి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో కలిసి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ఆశీస్సులు ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ఈ కూటమి ఏర్పాటు చేశారు. కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడ కూడా వారు జంకలేదు. అప్పటి ముఖ్యమంత్రి పైన ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ ఈ రాష్ట్ర సమస్యల పైన ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉండి రాష్ట్రంలో అందరినీ కూడా చైతన్యపరిచి 2024లో అఖండమైన మెజార్టీ మీ అందరి ఆశీస్సులతో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 93% మ్యాండేట్, చరిత్రలో ఏ పార్టీకి ఎవరు ఇవ్వలేదు, ఏ కూటమి కూడా ఇవ్వలేదు. అలాంటి మ్యాండేట్ మీరు ఇచ్చారు. అలా ఇచ్చారని చెప్పి మేము ఇంట్లో కూర్చోలేదు. తప్పకుండా పేద ప్రజలు ఎవరైతే ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారో వారందరూ కూడా మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అంతర్మదనం పడుతూ ఏం చేస్తే బాగుంటుందో, ఎలా అయితే మనం మాట ఇచ్చామో సూపర్ 6 అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఒక తపంతో మొట్టమొదటి రోజునే జూన్ 14 రోజు ఏ రోజైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారో కాళీపట్నంలో తగిన సమస్య మీద మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్రం అంతటా కూడా విపరీతంగా భూ కబ్జాలు చేశారు, భయభ్రాంతులు చేసి పేదవాళ్ళు లాక్కున్నారు. ఫ్రీ హోల్డ్ చేస్తామని తెలుసుకుని ముందే వాళ్ళ దగ్గర లాక్కుని అన్యాయంగా ఫ్రీ హోల్డ్ కానివి కూడా లాక్కుని ఎంఆర్ఓలకి ఆర్డీఓలకు బెదిరించి లాక్కున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 13 లక్షలు ఫ్రీ హోల్డ్ అయితే దాంట్లో 6 లక్షలు అన్యాయంగా జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకనే దాని మీద కూడా అధ్యయనం చేస్తాను, ఇనాం భూముల మీద అధ్యయనం చేస్తాను, ఇట్లాంటి ఎస్టేట్ భూముల మీద అధ్యయనం చేస్తాను. తప్పకుండా ఒక్క మంచి గెస్టర్తో ఎంత ఎక్కువ మందికి ఒక సానుకూలమైన స్పందన వస్తుంది అంటే తప్పకుండా చేద్దామని తపనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి వారి దృష్టికి తప్పకుండా ఈ కాళీపట్నాన్ని మళ్ళా గుర్తు చేసి నెక్స్ట్ రివ్యూలో మాట్లాడు. ఎందుకంటే మేము మంచి అద్భుతమైన జియోని కూడా పెట్టారు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టారు. ఇలాంటి భూ సమస్యలన్నీ కూడా తెలుసుకుని అధ్యయనం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చే విధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టారు. దాంట్లో నేను చైర్మన్గా, మా పయ్యావుల కేశవ్ గారు, నారాయణ గారు, ఎండోమెంట్స్ మంత్రి గారు ఆనం గారు, టీజీ భరత్ గారు, ఫరూక్ గారు, మేమందరం ఉన్నాము. దీని మీద ప్రత్యేకంగా మాట్లాడి దీనికి పరిష్కార మార్గం ఇక్కడి నుంచి నేను సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తా ఉన్నాను. అక్కడ కూడా ఆఫీసర్స్తో కూడా మాట్లాడి దాని పరిష్కార మార్గం కూడా చూసుకుని ఏం చేస్తే గవర్నమెంట్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటే గవర్నమెంట్కి ఫైనాన్షియల్ బర్డెన్ ఎక్కడ ఉండదు కాబట్టి దానికి ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి దీని పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి కూడా మీ హామీ ఇస్తా ఉన్నాను. తప్పకుండా ఏదైతే మీ నాయకులు ఉన్నారో రామరాజు గారు, అలాగే బొమ్మిడి నాయకులు గారు ఎప్పుడు కూడా తపన పడతా ఉన్నారు ఈ ప్రాంత ఈ సమస్య పరిష్కరించడం కోసం. మీ ద్వారా ఈ రాష్ట్రంలో కూడా చాలా దగ్గర ఉన్న సమస్య కూడా పరిష్కారం అయ్యే మార్గం మేము తప్పకుండా చూస్తామని తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడితే తప్పకుండా చేద్దాము అని ఈ ప్రభుత్వం ముందు పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఎల్ఆర్ఎస్ నిన్ననే క్యాబినెట్లో క్లియర్ అయింది. ల్యాండ్ రెగ్యులేషన్ అంతా కూడా అయిపోతుంది. బట్ బిల్డింగ్ రెగ్యులేషన్ కొంచెం రూల్స్ పెట్టాలి కాబట్టి అది పోస్ట్ పోన్ చేశాము. దాని మీద అధ్యయనం చేస్తాము. అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ పేదవాడికి కూడా భూమిపరమైనటువంటి సమస్య ఉండకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తా ఉన్నారు. ఇప్పుడు దాకా ఒక 10 సార్లు రివ్యూ కూడా చేశారు. మేము కూడా వీటిపై అధ్యయనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.